హాయ్ నమస్తే, welcome to my channel. Game changer movie నుంచి ra macha ra song అయితే రిలీజ్ అయిందండి. సాంగ్ ఉందండి, నాకైతే మైండ్ పోయింది, నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే తమన్ నుంచి ఇటువంటి సాంగ్ కానీ ఇటువంటి బీజిఎం తో ఉన్నటువంటి ఎక్స్పెక్ట్ చేయలేదు. సాంగ్ స్టార్టింగ్ లో ఆ హెలికాప్టర్ నుంచి చరణ్ ఎంట్రీ సీన్ బీజిఎం ఉంటుంది, రచ్చ అంతే 0.16 దగ్గర ఉంటుందండి, మామూలుగా లేదండి. నాకైతే చాలా బాగా అయితే నచ్చింది. మీరు ఏమైనా అనుకోండి, తమన్ గారు మంచి మ్యూజిక్ అయితే ఇచ్చారు. థియేటర్ లో ఇంకా కేసీపీడి అంతే. తమన్ గారి నుంచి ఇటువంటి అవుట్పుట్ వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ ఓజీ కోసం అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇంకా గట్టిగా కొట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. RRR తర్వాత శంకర్ గారికి కమిట్ అయ్యారండి ram charan గారు. అప్పటి నుంచి 3 ఇయర్స్ అయిపోతున్నట్టుగా ఉంది. 3 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో తను కో యాక్టర్ గా నటించినటువంటి ఎన్టీఆర్ గారు కూడా దేవరా సినిమాతో మన ముందుకైతే వచ్చేసారు. ఇంకా ram charan గారు అయితే రావాలంటే గేమ్ చేంజర్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. కానీ సినిమా నుంచి అడప దడప ఏదో మంత్ కి ఒకసారి లేకపోతే 2-3 నెలలకు ఒకసారి గ్లింప్సీ అంటూ లేకపోతే ఏదో ఫొటోస్ అంటూ ఇమేజెస్ అంటూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. కానీ ప్రాపర్ గా అయితే సినిమా నుంచి ఏ అప్డేట్ అయితే రాలేదు. కానీ డిసెంబర్ లో సినిమా రిలీజ్ అవుతుందని అయితే మాత్రం అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాకపోతే సినిమా నుంచి సెకండ్ సింగిల్ సాంగ్ అయితే ఏది రాలేదు. కానీ ఈ రోజు ra macha ra song అయితే రిలీజ్ అయింది. మొన్న ప్రోమో అయితే రిలీజ్ చేశారు. ప్రోమో చూసిన తర్వాత అసలు ఏం జరుగుతుందిరా, సినిమా సాంగ్ ఏంట్రా ఎలా ఉంది అనుకున్నాను. కానీ ఎక్కడో హోప్ ఉంది. ఎందుకంటే శంకర్ గారు సినిమా పరంగా ఫ్లాప్స్ లో ఉన్నప్పటికీ ఆయన సాంగ్స్ పరంగా మాత్రం ఏ మాత్రం కూడా అన్యాయం చేయడు. ఎందుకంటే ఆయన సాంగ్స్ గానీ ఆ విజువలైజేషన్ గానీ ఎంత రిచ్ గా ఎంత బాగుంటుందో మీరు అందరికీ తెలిసిందే, మనం చూసిందే కదా. నాకు ఎక్కడో నమ్మకం ఉంది ఆయన సాంగ్స్ పరంగా చాలా బాగా డిజైన్ చేసుకుంటారని అయితే నాకు అనిపించింది. సాంగ్ ప్రోమో చూసి అంచనా వేయకూడదని ఫుల్ సాంగ్ కోసం ఎదురు చూసాను. ఈ రోజు ra macha ra song అయితే ఈ రోజు అయితే రిలీజ్ అయింది. బాబ్బా ఏంటండి బాబు, మొత్తం బడ్జెట్ అంతా తీసుకెళ్లే సాంగ్ లోనే పెట్టినట్టుకున్నారు. సాంగ్ ఇలా ఉంటే నెక్స్ట్ 2, 3, 4 సాంగ్స్ అయితే సినిమాలో ఖచ్చితంగా ఉంటాయి. దానికి ఏ మాత్రం బడ్జెట్ ఉంటుందో, చరణ్ అన్నని ఏ వేరియేషన్ లో చూపిస్తున్నారో కూడా మనం సినిమాలో చూడాల్సిందే. చాలా సంవత్సరాలు అయిందండి. ఎందుకంటే ఒక కమర్షియల్ హీరో కమర్షియల్ ఫార్మాట్ లో ఒక మాస్ సాంగ్ వచ్చి థియేటర్ లో చాలా సంవత్సరాలు అయితే అవుతుంది. ఈ తరహాలో ఈ సాంగ్ రావడం అనేది ఇంకా థియేటర్స్ లో గట్టిగా వినిపిస్తుందని చెప్పుకోవాలి. శంకర్ గారి నుంచి సామాజికం మీద ఉన్నటువంటి కాన్సెప్ట్ వైజ్ గా సినిమా కాన్సెప్ట్లు అయితే కథలు ఆ స్క్రీన్ ప్లే విధానాలు గానీ ఉంటాయండి. కానీ చరణ్ గారితో సేమ్ అదే ఫార్మాట్ లో తీసేస్తే జనాలు అలరించరు. ఎందుకంటే చరణ్ గారి నుంచి కాస్త మాస్ క్వాలిటీస్ తో ఉన్నటువంటి హైప్ ఉన్నటువంటి సినిమాలు ఉండాలి, గూస్ బంప్స్ తెప్పించేటువంటి సీన్స్ కూడా ఉండాలి. కానీ అన్ని దృష్టిలో పెట్టుకుని చరణ్ గారిని అయితే ప్రెజెంట్ చేయాలి. అటువంటి హీరోని శంకర్ గారు డీల్ చేస్తున్నారంటే ఇటువంటి సాంగ్స్ కూడా యాడ్ చేసి కమర్షియల్ ఫార్మాట్ ని కూడా టచ్ చేయడం అనేది ఇంకా మనం మంచి విషయం అనేది చెప్పుకోవాలి. సాంగ్ అయితే అదిరిపోయింది. తమన్ గారు అయితే ఎరగదీస్తారు. ఇంకా చరణ్ గారి లుక్స్ కానీ ఆయన సినిమా ఆఫ్లైన్ లుక్స్ కూడా అదిరిపోతాయి. ఇంకా సినిమాలో ఇంకా ఎన్ని లుక్స్ పెట్టారో, ఎటువంటి డిఫరెంట్ షేడ్స్ ఆఫ్ క్యారెక్టరైజేషన్స్ ఉన్నాయి కూడా మనం డిసెంబర్ వరకు చూడాలి. ఈ రామాచార సాంగ్ కి కొరియోగ్రఫీ ఆచార్య గణేష్ ఆచార్య గారు అండి. ఆయన అయితే కొరియోగ్రఫీ చేస్తారు. అంత వెయిట్ లో ఉండి కూడా ఆయన కొరియోగ్రఫీ చేయడం అంటే గ్రేట్ అనే చెప్పుకోవాలి. చరణ్ లుక్స్ అయితే టూ గుడ్ ఉన్నాయి అండ్ కొరియోగ్రఫీ కూడా చాలా బాగుంది. పిక్చరైజేషన్ మాత్రం అదిరిపోయిందండి. చాలా రిచ్ గా అయితే చూపించారు. ఇంకా శంకర్ గారి మూవీస్ లో ఉన్నటువంటి సాంగ్స్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఆ బడ్జెట్ అయితే కనిపిస్తుంది. దిల్ రాజు గారు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు. శంకర్ గారు డైరెక్టర్ అండ్ కార్తిక్ సుబ్బరాజు గారు అయితే ఈ సినిమాకి స్టోరీ అందించిన విషయం అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఈ సాంగ్ లో చరణ్ గారితో ప్రియదర్శి అండ్ సత్య గారు కూడా ఉన్నారు. సత్య గారిని కూడా కామెడీ పరంగా బాగా యూజ్ చేసుకుని సపోర్టింగ్ రోల్ లో ప్రియదర్శన్ గారిని కూడా బాగా యూజ్ చేసుకుంటారని నాకైతే అనిపిస్తుంది. సత్య గారి కామెడీ కూడా బాగుంటుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇక రామాచార సాంగ్ విషయానికి వస్తే సాంగ్ అయితే ఇంకా కేసీపీ అండి, ఎరగదీశారు. ఇంకా సాంగ్ నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఈ సాంగ్ స్టార్టింగ్ ఆ బీజియం నుంచి ఎండింగ్ వరకు అదిరిపోయింది. ఈ సాంగ్ లో మన బిగ్ బాస్ చిరంజీవి గారు అయితే ఎంట్రీ ఉంటుంది, కట్అవుట్ అది కూడా అదిరిపోయింది. మీరు కూడా వినండి, అందరికి బాగా నచ్చుతుంది. థియేటర్ లో ఈ సాంగ్ కి ఇంకా పిక్చర్ లేసిపోతుందని నేనైతే అనుకుంటున్నాను. సినిమా డిసెంబర్ లో రిలీజ్ అవుతుంది. ఎంతమంది గేమ్ చేంజర్ కోసం ఎదురు చూస్తున్నారు కూడా మన కింద కామెంట్ పెట్టండి. అలాగే చరణ్ గారి అభిమానులు, సారీ మన చరణ్ అన్న అభిమానులు ఎవరైనా ఉంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మేమంతా సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.